భారత్ నిర్దేశించిన మూడు వందల ఎనభై నాలుగు పరుగుల టార్గెట్ చేస్ చేసేందుకు పోరాడుతోంది ఇంగ్లాండ్. ప్రత్యేకించి సూపర్ ఫామ్లో ఉన్న జో రూట్ తన టెస్ట్ కెరీర్లో ముప్పై తొమ్మిదవ సెంచరీని బాదేశాడు. గడిచిన ఐదేళ్లలో ఇరవై రెండవ సెంచరీ అతనికి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హ్యారీ బ్రూక్తో కలిసి ధనాధన్ ఇన్నింగ్స్ ఆడిన రూట్ ఇంగ్లాండ్ను ఇప్పుడు ఆల్మోస్ట్ టెస్ట్ మ్యాచ్ గెలిచే స్టేజ్కి తీసుకొచ్చేశాడు. ఐదో రోజు ఇంగ్లాండ్ ఆటగాళ్లు ముప్పై ఐదు పరుగులు చేస్తే చాలు విజయం వాళ్లదే. అయితే నాలుగో రోజు సెంచరీ చేసిన తర్వాత జో రూట్ ఓ సెలబ్రేషన్ని చేశాడు. బ్యాట్ ఎత్తి సెంచరీ అభివాదం చేసిన తర్వాత తన ప్యాంట్ జోబులో నుంచి ఓ హెడ్ బ్యాండ్ తీసి తలకు పెట్టుకున్నాడు. ఎందుకు ఇలా చేశాడు అంటే జో రూట్ ఇంగ్లాండ్ మాజీ ఆటగాడు గ్రాహం థోర్ప్కి ట్రిబ్యూట్ ఇచ్చాడు. ఇంగ్లాండ్ మాజీ ఆటగాడైన గ్రాహం థోర్ప్ గతేడాది చనిపోయారు. అయితే థోర్ప్ మరణానికి కారణం ఆయన బలవన్ మరణానికి పాల్పడడం. సివియర్ యాంగ్జైటీ, మెంటల్ ఇల్నెస్తో తన జీవిత చర్మాంకంలో బాధపడిన గ్రాహం గతేడాది ఓ ట్రైన్ నుంచి దూకేసి ప్రాణాలు తీసుకున్నారు. కానీ ఇంగ్లాండ్కి ఆడుతున్నప్పుడు తను స్టైలిష్ బ్యాటర్, హెడ్ బ్యాండ్ తలకు పెట్టుకుని ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ ప్లేస్లో బ్యాటింగ్కి దిగి డిస్ట్రక్షన్ అంటే ఏంటో చూపించేవారు గ్రాహం థోర్ప్. ఇంగ్లాండ్కు వంద టెస్టులు ఆడిన అతి కొద్ది మంది ఆటగాళ్ళు ఒకళ్ళైన గ్రాహం థోర్ప్ పదిహేడు టెస్ట్ సెంచరీలు చేశారు. రిటైర్మెంట్ తర్వాత ఇంగ్లాండ్కు కోచింగ్ స్టాఫ్గాను వ్యవహరించిన థోర్ప్ సర్రీ కౌంటీతో అయితే ప్రత్యేకమైన అనుబంధాన్ని కొనసాగించాడు. అలాంటి ఆటగాడు మెంటల్ ఇల్నెస్తో చనిపోవడాన్ని తట్టుకోలేకపోయిన అతని కుటుంబం ఏటా ఓ టెస్ట్ మ్యాచ్ను గ్రాహం థోర్ప్ టెస్టుగా నిర్వహించాలని ఈసీబీని రిక్వెస్ట్ చేసింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మానసిక ఆరోగ్యంపై అవగాహన లక్ష్యంగా సాగే ఈ టెస్ట్లో ఆటగాళ్లంతా హెడ్ బ్యాండ్స్ ధరించి థోర్ప్ని గుర్తు చేసుకున్నారు. మన బౌలర్ సిరాజ్ మియా కూడా హెడ్ బ్యాండ్ పెట్టుకుని the great Graham థోర్ప్కి ట్రిబ్యూట్ ఇచ్చారు ఇదే టెస్ట్లో.